ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో మున్సిపాలిటీ కార్యాలయం దగ్గరలో అక్కడ మెయిన్ రోడ్లో ఈ యొక్క ఎరువుల బ్లాక్ మార్కెట్ పై పోరుబాట, రైతు పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి సంబంధించి ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు ఏంటి అనేది ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు, సిడగ వెంకటేశ్వర గారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్నదాత పోరు అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి నిన్న ప్రతి జిల్లాలో కూడా లాగులు ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రోగ్రాం యొక్క విధి విశేషాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. అదే రీతిలో వివిధ మండలాలు ఉండేటువంటి హెడ్ క్వార్టర్స్లో ఈ లోగో ఏర్పాటు చేసి, అదే రీతిలో నగర పంచాయతీలు కూడా ఏర్పాటు చేసి ఇక ఉండేటువంటి రైతు సోదరులందరూ కూడా పూర్తి స్థాయిలో వారు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా ప్రజలకు తెలియపరచాలి, రైతు సోదరులందరూ కూడా తెలియపరచాలనే ఉద్దేశం మీద ఏర్పాటు చేసే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, గత ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతన్న సుఖీభవ, రైతే దేశానికి రాజు, రైతు లేనిదే దేశం లేదు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాల మేరకు రైతు బాగుండాలి అనేటువంటి ఉద్దేశం మీద ఆయన యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే కార్యక్రమం మొట్టమొదటిగా ఆయన ప్రాధాన్యత ఇచ్చి రైతు సోదరులు నిలబెట్టాలనే ఉద్దేశం మీద రైతు భరోసా అనే కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఆ రైతు భరోసాలో ఇచ్చేటువంటి ఆర్థికమైనటువంటి సహకారం ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక్కొక్క రైతుకి సుమారు నలభై వేల రూపాయలు వారి యొక్క వ్యక్తిగత ఖాతాలో ఆ రోజుల్లో జమ కావడం జరిగింది.
దాని ప్రకారంగా మరి ఈ రోజున ఉండేటువంటి ప్రభుత్వం లెక్కలు వేసుకుంటే కేవలం మొన్న ఒక వారం రోజుల కిందట కేవలం ఐదు ఐదు వేల రూపాయలు మాత్రమే వేయడం జరిగింది. అంటే రైతు సోదరులందరూ కూడా, ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉండేటి వ్యత్యాసం ఎంత ఉంది. లెక్కసరి సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు ఆర్థికమైనటువంటి ఈ లోటు ఇచ్చినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసేటువంటి దగాకోరు విధానాలన్నీ కూడా రైతు సోదరులు పూర్తి స్థాయిలో చెప్పాలి అనేటువంటి కార్యక్రమం మీద ఏర్పడిన కార్యక్రమమే అన్నదాత అనేటువంటి కార్యక్రమం. రైతు సోదరులకి సాగునీరు త్రాగునీరు ఇవ్వాలి అనేటువంటి విధి విధానాలతో అక్కడ ఉండేటువంటి నీటి అవసరాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రాజెక్టులు కట్టి వాళ్ళకి అందరికీ కూడా సేద్యపు నీటి అవసరాలకు ఇవ్వడానికి ఉపయోగించే కార్యక్రమం. కానీ అక్కడ కొద్దిపాటి నీరుంటే లిఫ్ట్ ఇరిగేషన్లో ఖాళీ చాలినటువంటి నీరు ఉంటే అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్లో ఆ రైతు సోదరులకి ఇరిగేషన్లో సదుపుసి చేసి వాళ్ళు కూడా పంటలు పండించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున పెద్ద మనిషి ఏదో చెప్తా ఉన్నాడు, రైతు సోదరులకి నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పాను. కేవలం ఈ రోజు జరుగుతున్నటువంటి నాటకం అంతా కూడా ఒక మాయాజాలం. అది రైతు సోదరులు పంటలేసి వాళ్ళు పండించుకొని ఆ పంటలకి పిండి వేసుకునే టైంలో యూరియా పంట యూరియా ఎరువు చాలా అవసరం ఉంది. పేపర్లో చూస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ని మెట్రిక్ టన్నులు వచ్చింది, ఎక్కడ కూడా లోటు లేదు. ఎక్కడైనా సరే లోటు ఉంటే ఆ అధికారులు మేము సీజ్ చేస్తాం, ఏసీబీ దాడులు చేస్తాం అని ఏ పెద్ద ప్రగల్భాలు చెప్తున్నాడు తప్ప ఎక్కడా ఏ రైతు కూడా ఒక బస్తా కూడా ఇవ్వని పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. మొన్న ఏదో ఏలేశ్వరాన్ని పిఎస్సిలో ఆర్బీకే సెంటర్లో ఎరువు వచ్చింది అని ఆ తండోపతండాలకు వెళ్తే ఏ రైతు కూడా పూర్తి స్థాయిలో ఎరువు ఇవ్వని పరిస్థితి రైతు సోదరులకి. వాళ్ళు గంటల సేపు నిలబడి వాళ్ళు ఆశలు అడాసలు అయిపోయి ఇక్కడికి వచ్చి ఏలేశ్వరం వచ్చి దళారుల దగ్గర ఉండేటువంటి ఎరువుని ఎక్కువ రేటు కొనుక్కుని పొలాలకి ఎరువుగా వేయడం జరిగింది. అంటే రైతు సోదరులకి ఈ చేసిన మేలు ఏంటనేది రైతు అన్నగా, రైతు సోదరుడుగా నేను ప్రభుత్వాన్ని నేరుగా నేను అడగడం జరుగుతోంది. దాంట్లో భాగంగా అన్నదాత పోరు అనే కార్యక్రమం పెట్టి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదే స్థితిలో ఈ రోజున ఏలేశ్వరంలో బ్లాక్ మార్కెట్ వాళ్ళు ఒక యూరియా బస్తా బ్లాక్ కొనుక్కుండాలి, తప్పని పరిస్థితుల్లో ఎరువు వేయాలంటే ఏ గులుకులు ఏదో కొనాలంట, అది కొంటే కానీ ఈ బస్తా ఎవరట. గులుకులు ఎందుకు ఉపయోగపడతాయి? తాగి చనిపోవడానికి.
ఆ విధంగా ఈ దళారులు రైతు సోదరులందరినీ కూడా అవకాశం దొరికింది కదా అని చెప్పేసి అని అనేక రకాలుగా వాళ్ళ ఇబ్బందులు పెట్టి ఈ ఎరువుల కొరత ఎక్కువ చేసేటువంటి ఈ యొక్క దళ దళారులు అరికట్టడం పోయి రైతు సోదరులకి నేను చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికేటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వ నేత చంద్రబాబు నాయుడిని మనం నిలదీసవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. అదే రీతిలో మరి గతంలో రైతు సోదరులు పండిన పంటని వాళ్ళు ఆ యొక్క చేలలోనే ఉండిపోకుండా ఆర్బీకే కేంద్రాలు ఏర్పట్టిస్తే అక్కడ దళారులకి వ్యవస్థ అవకాశం లేకుండా అక్కడ నేరుగా ఆ యొక్క వాళ్ళు పండించేటువంటి ఇన్పుట్ సబ్సిడీ రేటు మీద ప్రభుత్వం ఇవ్వడానికి ఆర్బీకే కేంద్రాలకు అనేక రకమైనటువంటి కేంద్రాలు పెట్టి ఆయన రైతు సోదరులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రీతిలో మరి ఇవాళ ఏలేశ్వరం నగర పంచాయతీలో లోగో ఏర్పాటు చేస్తాం. అదే రీతిలో రేపు ప్రతి నియోజకవర్గంలో ఉండేటువంటి హెడ్ క్వార్టర్స్లో ఆర్డీఓ ఆఫీస్లో మన నియోజకవర్గం, ప్రతిభ నియోజకవర్గం, జగ్గంపేట, పిఠాపురం నియోజకవర్గం, మూడు నియోజకవర్గాల నుంచి కూడా రైతు సోదరులందరూ కూడా తరలి వచ్చి అశేషమైనటువంటి అశేషమైనటువంటి జనవాహిని అంతా కూడా పెద్ద ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఇప్పుడు ఈ యొక్క ఎరువుల కొరత ఏ విధంగా వచ్చింది, దళారుల చేతులకు ఎందుకు వెళ్ళిపోయింది, ఎక్కడ మోసం జరిగింది, ఈ నిత్య స్టేట్మెంట్లకి అర్థం పర్థం ఉందా లేదనేటువంటి విషయాల మీద నిలదీసే పరిస్థితి ఉంది. ప్రతి రైతు కూడా ఉత్సాహంతో,
అంటే ఇటీవల కాలంలో లింగంపర్తి సొసైటీలో బ్లాక్లో ఎరువులు తరలిపోతున్నాయని చెప్పేసి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది మా ఛానల్లోని. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది నూటి నూరు పళ్ళు కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో అది నిజమేనంటుంది. అక్కడ ఉండేటువంటి కొంతమంది దళారులు ఎక్కువ వ్యవసాయ కేంద్రం ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ అక్కడ యూరియా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే మన ప్రాంతం కంటే, ఏలేశ్వరం ప్రాంతం కంటే లింగంపర్తి ప్రాంతం వ్యవసాయంగా సుమారు రెండు వేల ఎనిమిది వందల ఎకరం సాగు అయ్యే ప్రాంతం కాబట్టి అక్కడ యూరియా ఎక్కువ సప్లై రాబడింది. కానీ ఏంటంటే కొంతమంది దళారులు బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఉండేటువంటి వ్యాపారులకి ఎక్కువ ధర కమ్మేసి వాళ్ళు డబ్బులు చేసుకొని వ్యవహారం చేస్తుంటే మీడియా వాళ్ళు కూడా వాళ్ళని నిలదీసి అడిగితే ప్రభుత్వం నమ్మకం నేర్చినట్టు ఉంది. కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం ఖండించవలసిన పరిస్థితి ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, మరి రైతు సోదరులకి పండిన పంట పూర్తి స్థాయిలో ఆర్థికమైన ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఆ పంట పండించి ఏదో కుటుంబాన్ని పెంచుకోవాలని ఆశతో ఉండేటువంటి ఈ రైతు సోదరుడికి ప్రకృతి కలిసి రాక అక్కడ ఉండేటువంటి వనరులు కలిసి రాక ఆ పంట చేతికి రాకపోతే ఆయన నిరాశ చెంది చేసిన అప్పులన్నీ కూడా బ్యాంకులో కుదవబెట్టి ఉండిపోతే ఏం చెయ్యాలి అనేటువంటి ఆర్థికమైన పరిస్థితుల్లో ఆలోచనలు పడే రైతుకి ఉపశమనం కలిగించాలనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క రైతు సోదరులకి బీమా సదుపాయం కల్పించేటువంటి పరిస్థితి ఆ రోజు కల్పించారు. ఇప్పుడు ప్రభుత్వం ఏమీ కూడా రైతుకి హామీ ఇవ్వకుండా మేము ఎన్నో చేసాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సోదరులు కానీ అన్ని వర్గాలు కూడా బాగుందనేటువంటి బూటకపు మాటలు చెప్తున్నారు. రైతు సోదరులకి ఉచిత బీమా పథకం కూడా రేపు పొందుపరిచి ఇవ్వాలని చెప్పి గట్టిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడం జరుగుతుంది.
అన్నదాత పోరు ఈ యొక్క కార్యక్రమాన్ని కేవలం పెద్దాపురం డివిజన్లోనే చేస్తున్నారా, ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్రం అంతా అన్ని కేంద్రాల్లోనే చేస్తున్నారా?
అన్ని రాష్ట్రంలో అన్ని కేంద్రాల్లో కూడా అన్ని కేంద్రాల్లో కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రాంతంలో ఉండేటువంటి ఈ పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట ఈ ప్రాంతాలు ఆర్డీఓ పెద్దాపురం ఆర్డీఓకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అక్కడ చేస్తున్నారు. కాకినాడలో కాకినాడ ప్రాంతంలో ఉండేటువంటి రైతు సోదరులు కొంచెం తక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ ఉండేటువంటి మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు అక్కడ ఉండే రైతు సోదరులందరినీ కూడా పెద్దాపురం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పంపుతున్నారు. మొత్తం మీద ఓవరాల్గా ఈ ప్రాంతం అంతా కూడా ఆర్డీఓ ఆఫీస్తో రైతు సోదరుల యొక్క ఈ కార్యక్రమం మీద పూర్తి స్థాయిలో విజయవంతం కావడానికి ఒక ప్రణాళిక జరిగింది. ఇదే రీతిలో రాష్ట్ర స్థాయిలో అన్ని ప్రాంతాల్లో అక్కడ ఉండేటువంటి ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ఈ రైతు సోదరులతోటి పూర్తి స్థాయిలో ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఒక ప్రణాళిక తయారైంది.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే రైతు పోరు అనే కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లో కూడా ఈ యొక్క పోరుని సలపడానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు రైతులతో కలిసి ప్రతి మండల కేంద్రాలు, అలాగే నియోజకవర్గ కేంద్రాలు, అలాగే డివిజన్ కేంద్రాల్లో కూడా ఈ యొక్క పోరు, రైతు పోరుని సలపడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇటీవల ఏదైతే ఆ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క యూరియా విడుదల చేసిందో దాన్ని అది చేసిందే చాలా తక్కువ, దాన్ని వీళ్ళు బ్లాక్ లో అమ్మేయడం, కొంతమంది వారి వారి అనుచరులకు దొడ్డిదారులు పంపించేయడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుండడం వల్ల ఈ యొక్క స్టాండ్ తీసుకున్నామని చెప్పేసి ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి రేపు మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ అందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వీరంతా కూడా ఆ బ్యానర్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. Thank you, thank you very much. Cameraman దత్తురాజాతో అధికార అధికార న్యూస్. Thank you.